అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో kumbharasi వారికి రాబోతున్నటువంటి ముఖ్యమైనటువంటి పెద్ద అదృష్టం, అలాగే వారు పట్టిందల్లా బంగారం కాబోతుందండి. మరి kumbharasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను పూర్తిగా తెలుసుకునే ముందు మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రోజున kumbharasi వారికి రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఏ దైవానుగ్రహం వలన kumbharasi వారు అదృష్టవంతులు కాబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా విన్నట్లయితే అప్పుడే మీకు అర్థమవుతుందండి. సాధారణంగా kumbharasi వారు చాలా అంటే చాలా మంచి స్వభావం కలవారు. అంటే వీరికి సంబంధించినటువంటి వారు కానీ లేదంటే వీరి చుట్టూ ఉన్నవారు కానీ ఎవరైనా కావచ్చండి. ఎవరైనా కానీ కష్టాల్లో ఉంటే మాత్రం kumbharasi వారు చూస్తూ అస్సలు ఊరుకోలేరు. అంటే ఎవరైనా కానీ వీరికి హాని తలపెట్టాలి అని అనుకున్నా కానీ అలాంటి వ్యక్తులకు సైతం వీరు ఏదో ఒకటి అంటే వీరికి తోచినంత సహాయాన్ని అయితే చెయ్యాలి అనేటటువంటి ఆరాటంతో ఉంటారనమాట. ఎప్పుడూ కూడా వీరి దగ్గర ఉన్నా లేకపోయినా నలుగురికి ఉపయోగపడేటటువంటి అవసరానికి వచ్చేటటువంటి పనులు ఎప్పుడూ కూడా kumbharasi వారు చేయడంలో వెనకాడరు. అంటే ఎప్పుడూ కూడా ఎవరికి ఎలాంటి అవసరం వస్తుందా అనేటటువంటి ఉద్దేశంతో వీరి దగ్గర ధనం ఉన్నా లేకపోయినా నలుగురికి ఏదో ఒక సహాయాన్ని అందించాలి అనేటటువంటి ఆతృతతో ఉంటారు. వీరికి కష్టాలు రాని, సమస్యలు ఎదురవని, అలాగే నలుగురితో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడంలో ముందుగా ఉంటారంటే వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా పైకి కనిపించరనమాట. నవ్వుతూ ప్రతి ఒక్కరితో కూడా పలకరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా మంచిగా ఆనందంగా ఉండాలి అనేటటువంటి మంచి స్వభావంతో మంచి మనసు కలవారు. అలాగే భగవంతుని ఏదైనా ఒక కోరిక కోరినా కానీ మాతో పాటు మా చుట్టూ ఉన్నవారు కూడా సంతోషంగా ఆనందంగా వారికి ఏ కష్టం రాకుండా ఉండేలాగా చూడు భగవంతుడా అని ఎప్పుడూ కూడా నలుగురు మంచి కోరుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా మనసులో ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉంటారనమాట. ఇంకా మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందండి, మనకెన్నో సమస్యలు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుతూ ఉంటాం కదా. ఒక్కసారి శ్రీ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఈ గురువు గారిని ఒకసారి సంప్రదించి మీకున్నటువంటి కష్టాలు అంటే ఉద్యోగం, వ్యాపారం, వివాహం, అలాగే మనకు ఏదైనా కానీ అంటే మనకున్నటువంటి సమస్య ఏమిటో ఈ గురువుగారికి తెలియజేస్తే ఆయన పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మనకు ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030985098. ఇక kumbharasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ను మరికొంత తెలుసుకుందాం. ఇక kumbharasi వారండి, ముఖ్యంగా వీరికి అసలు ఏ మాత్రం కూడా అంటే కొన్ని నెలలుగా వీరికి అసలు ఏ మాత్రం కూడా కొన్ని పనుల్లో అస్సలు కలిసి రావడం లేదు. అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ ఏదైనా విద్య పరంగా కానీ ఏదైనా కానీ kumbharasi వారు కొన్ని నెలలుగా ఎన్నో కష్టాలను, సమస్యలను, ఒక కష్టం పోతే మరొక కష్టం వీరికి ఎదురవుతూనే ఉంటుంది, పలకరిస్తూనే ఉంటుంది. అయితే వీరు ఆ కష్టం నుండి బయటపడలేక, అంటే ఎవరికి కూడా అంటే మాకున్నటువంటి కష్టం మేము మాత్రమే అనుభవించాలి, మాకు మాత్రమే ఆ కష్టం ఏమిటో తెలియాలి, నలుగురికి తెలిసి మా వలన నలుగురు బాధపడకూడదు అనేటటువంటి ఉద్దేశం కలవారు ఈ kumbharasi వారు. కాబట్టి వీరికి ఉన్నటువంటి కష్టాన్ని కనీసం వారి సన్నిహితులతో కానీ, శ్రేయోభిలాషులతో కానీ, ఫ్రెండ్స్లో కానీ ఎవరితో కూడా పంచుకోకుండా వీరిలో వీరే కృంగిపోతూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారండి కొన్ని రోజులుగా. అయితే kumbharasi వారు ఒక పని చేయాలి. అదేమిటి అంటే వీరికి కాస్త దైవానుగ్రహం తక్కువగా ఉందన్నమాట. అంటే ఏ దైవానుగ్రహం అని మీరు అనుకోవచ్చు. kumbharasi వారికి ముఖ్యంగా బాగా కలిసి వచ్చేటటువంటి దైవానుగ్రహం ఎవరు అంటే పరమేశ్వరుడు. అలాగే శనీశ్వరుడు యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి కాస్త తక్కువగా ఉంది. కాబట్టి kumbharasi వారు చేయాల్సినటువంటి ముఖ్యంగా పనులు ఏంటంటే, శనివారం నాడు ఎక్కడైనా కానీ మీకు శనీశ్వరుని యొక్క ఆలయం దగ్గరలో ఉన్నట్లయితే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారికి ఇష్టమైనటువంటి నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకొని నల్ల వస్త్రాలను దానంగా ఇచ్చి, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు కొన్ని ఉంటాయండి. అదేంటంటే కాకికి కానీ కుక్కకి కానీ అన్నం పెట్టడం, అలాగే పేదవారికి మీకు తోచినంత సహాయం చేయడం, అలాగే నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులు చేయడం, ఇలాంటివి ఏదైనా కానీ చేసినట్లయితే శనీశ్వరుని యొక్క అనుగ్రహం మీపై నిండుగా ఉంటుంది. కాబట్టి kumbharasi వారికి శనీశ్వరుని యొక్క అనుగ్రహం తక్కువగా ఉండడం వలన కొన్ని కష్టాలను, అంటే ఒక కష్టం తర్వాత ఒక కష్టం మీకు పలకరిస్తూ ఉండడం వలన ఏంటంటే మీరు అనుకున్నటువంటి పనులు సజావుగా సాగక మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి శనీశ్వరుని యొక్క అనుగ్రహం మీపై ఉన్నట్లయితే తప్పకుండా మీకు చక్కగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా జరిగి మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా, సంకల్పాలు కూడా నెరవేరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా శని భగవానుని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ స్వామివారు ఎవరికీ కూడా ఎలాంటి హాని తలపెట్టరండి. స్వామివారు అంటే ఆయనకి సంబంధించినటువంటి మంచి పనులు చేయడం వల్ల ఏంటంటే స్వామి చాలా ఎంతో అంటే ఆయన అనుగ్రహ వర్షాన్ని కురిపించి దానివలన మీరు పొందేటటువంటి అదృష్టం ఎలా ఉంటుందనేది ముందు ముందు రోజుల్లో మీరే చూసేలాగా చేస్తారనమాట. కాబట్టి kumbharasi వారు తప్పకుండా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మీకు అన్నీ అనుకూలంగా జరిగి చక్కగా మీరు సంతోషంగా మీరు ఏ పనుల్లో కూడా ఆటంకాలు కలగకుండా ఉండాలంటే తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై ఉండాలి. కాబట్టి శనీశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు, అలాగే ఆయనకి సంబంధించినటువంటి ఇష్టమైనటువంటి పనులు చేయడాలు ఇలాంటివి చేసుకోండి. అలాగే మరొక దైవానుగ్రహం అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగాలి అంటే ప్రతిరోజు కూడా అంటే ఇంట్లోనే చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క స్వామివారి కథలను కానీ, లేదంటే స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ, లేదంటే ఇవేమీ కాకపోయినా మీకు అసలు సమయం లేదు అని అనుకుంటే మాత్రం ఓం నమః శివాయ అని మనసు నిండా మంచి మనసుతో స్వామివారికి మీకు ఉన్నటువంటి కష్టాలు, కోరికలు, సమస్యలు ఇవన్నీ కూడా చెప్పుకొని ఆ కష్టాల నుండి మాకు ఎలాగైనా సరే విముక్తి ప్రసాదించు స్వామి అని చెప్పి మనసారా వేడుకోండి. తప్పకుండా ఆ సమస్య నుండి మీకైతే విముక్తి లభిస్తుంది. అలాగే వ్యాపారపరంగా, వృత్తిపరంగా, అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి ఇవి అన్నీ కూడా మధ్యలో ఆగిపోతూ వాటి నుండి బయటపడలేక ఈ సమస్యలు ఏమిటి దేవుడా అనుకుంటూ చాలా బాధపడుతూ ఉన్నవారు చాలా ఎక్కువ మంది kumbharasi వారిలో ఉన్నారు. అలాంటి వారు కూడా అండి, మీరేంటంటే ప్రతిరోజు కూడా పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే అత్యద్భుతంగా మీకైతే కలిసి వచ్చేటటువంటి అవకాశాలు చాలా అంటే చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి పరమేశ్వరుడు యొక్క ఆరాధన kumbharasi వారికి చాలా అంటే చాలా ముఖ్యం. అలాగే మీకు అదృష్టం పట్టబోతుంది అని చెప్పాను కదా, ఆ అదృష్టం కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఆయన యొక్క సంకల్పంతో మీకు ఏ రూపంలో అయినా కానీ స్వామివారి యొక్క సహాయం మీకు పుష్కలంగా లభిస్తుందండి. అంటే అది స్వామివారే స్వయంగా దిగి వస్తారా, మా కష్టాలను తొలగిస్తారా అని మీరు ఏమాత్రం కూడా సందేహం వ్యక్తం చేయవద్దు. ఎందుకంటే స్వామివారు తలుచుకోవాలే కానీ మనకి ఏ రూపంలో ఏ విధంగా సహాయం అందిస్తాడో మనం కూడా ఊహించలేం. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం అలా ఉంటుంది. కాబట్టి మీరు అలాంటి సందేహాలన్నీ కూడా పెట్టుకోకుండా నిస్సంకోచంగా మీ మంచి మనసుతోటి మీరు చేయవలసినటువంటి పనులన్నీ కూడా మీరు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళండి. అంటే మాకున్నటువంటి సమస్యలతో మేము ఇప్పుడు చేసుకోలేము, మేము కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల మేము దైవారాధన చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నాము అని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు ఏం చేస్తారంటే అండి, మీకు ముఖ్యంగా పూజలు చేయాలా అంటే చేయనవసరం లేదండి. మనసారా కూడా భగవంతుని యొక్క అంటే రూపాన్ని మీ మనసులో నింపుకొని చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ రోజులో మీకు ఎన్నిసార్లు అయితే వీలవుతుందో అన్నిసార్లు ఎక్కువసార్లు స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళేసి స్వామివారికి సంబంధించినటువంటి అభిషేకాలు ఏమైనా ఉంటే చేయించుకొని, అలాగ కూడా మీకు కుదరకపోతే అభిషేకానికి సంబంధించినటువంటి వస్తువులను గుళ్ళో ఇచ్చినట్లయితే మీ పేరు మీద అది కూడా మీకు అంటే మంచిగా ఒక రకంగా మీ పరంగా ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి దానికి కూడా దైవానుగ్రహం మీపై నిండుగా ఉంటుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా సాగిపోయి సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తగ్గిపోతూ మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు అంటే విజయం సాధించి మీరైతే ముందుకు వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే kumbharasi వారు మరికొన్ని ముఖ్యమైనటువంటి పనులు కూడా గుర్తుంచుకోవాలండి. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకండి, నమ్మి ఎవరిని కూడా మోసపోకండి. అంటే మీకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకున్నటువంటి కష్టాలు ఎవరితో షేర్ చేసుకోరు, కానీ ముఖ్యంగా లాభాలు వచ్చేటటువంటి పనులు అంటే మీరు చేపట్టేటటువంటి పనులు నలుగురికి చెప్పుకుంటారనమాట. తద్వారా ఏమిటంటే మీ చుట్టూ ఉన్నవారే మీపై ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు జరిపి ఆ పనులను మధ్యలో ఆగిపోయే విధంగానో వారు అడ్డంకులు సృష్టించడం, లేదంటే వారు మీకు ఏదైనా కానీ అంటే మీరు ఆ పనిని సక్రమంగా సజావుగా సాగకుండా చేయకుండా కొన్ని ప్లాన్లు వేస్తూ ఉంటారనమాట. కాబట్టి అలాంటి వారికి మీకు కాస్త దూరంగా ఉండడం వల్ల ఏంటంటే మీరు కూడా కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్లుగా అవుతారనమాట. అప్పుడు మీకు మంచి మంచి అంటే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగిపోయి ఆ పనుల్లో మీకు లాభాలు రావడం మొదలవుతాయి. కాబట్టి ఏ పని కూడా పూర్తి కాకుండా ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. అలాగే ఈ ఫిబ్రవరి నెల అంతా కూడా మీరు అనుకున్నట్లుగా సజావుగా సాగిపోయి మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉండాలంటే శివారాధన, శనీశ్వరుని యొక్క ఆరాధన మీకు ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉండాలి. కాబట్టి మీరైతే ఈ యొక్క దైవానుగ్రహం ద్వారా మీరు మంచి అదృష్టాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ kumbharasi వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మనకు చక్కని ఇన్ఫర్మేషన్తో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.